చుక్క నూనె లేకుండా హెల్దీగా ఇలా vegetables మంచి breakfast ప్రిపేర్ చేసుకుందాం ఇవాళ వీడియోలో. చాలా టేస్టీగా ఉంటుందండి, healthy కూడా. మీరు ఒకసారి చేసుకుంటే వీక్లీ వన్స్ కంపల్సరీ చేసుకుంటారండి, అంత బాగా నచ్చుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome to my channel Flavorful Delights Telugu. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు atukulu మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. atukulu త్వరగా సాఫ్ట్ అయిపోతాయి కదా, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. ఇలా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. ఈలోగా మనం మనకు కావాల్సిన vegetables కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక potato తీసుకున్నానండి. potato ఇలా గ్రేట్ చేసుకోవాలి. carrot కూడా తురిమేసే తీసుకున్నాను. ఒక tomato, Sweet corn, ఒక potato, కొన్ని బఠానీలు, ఒక carrot, ఒక onion తీసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసుకునే లోపల మన atukulu కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక కప్పు perugu వేస్తున్నానండి. atukulu perugu సేమ్ మెజర్మెంట్స్తో తీసుకున్నానండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న vegetables అన్నీ ఇందులో వేసుకోవాలి. ఎన్ని రకాల vegetables వేస్తున్నాం కదా, సో breakfast చాలా కలర్ఫుల్గా, చాలా హెల్దీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో వాటర్ ఏం వేయకూడదండి, ఆల్రెడీ perugu వేసాం కదా. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను.
ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ salt వేస్తున్నాను.
ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. పచ్చిమిర్చి కూడా ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కాకుండా కావాలంటే మనం పెప్పర్ పౌడర్ కానీ రెడ్ చిల్లీ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి అందులో వాటర్ పెట్టాను. వాటర్ హీట్ అయ్యాక ఇలా హోల్స్ ఉన్న జల్లెడ ఇలా పెట్టి దీని మీద పెట్టేసి స్టీమర్ ఉంటే స్టీమర్లో పెట్టుకోవచ్చండి. దీనిపైన ఇలా వేసేస్తున్నాను స్పూన్తో. స్టీమ్లోనే cook అయిపోతాయండి. పైనుంచి కొంచెం కారం చల్లుతున్నాను, కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందని లుక్ కోసం. మీరు కారం అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయొచ్చండి. పైనుంచి ఒక ప్లేట్ కవర్ చేసేయాలి.
ఇలా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు ఇలా స్టీమ్ లో పెట్టుకోవాలి. ఇందులో మనం అన్ని వేసినవి healthy ingredients, healthy vegetables కాబట్టి oil కూడా ఉండదు. అంతా healthy vegetables పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టొచ్చండి.
టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ తర్వాత పైన మూత తీసి చూద్దాం. మన breakfast cook అయిపోయిందండి. అంతేనండి, ఇలాగే పిండి అంతటితో వేసుకోవాలి. నేను ఇక్కడ పక్కన ఇంకో స్టవ్ పైన ఒక కడాయిలో వాటర్ వేసి అందులో ప్లేట్ పెట్టేసి ప్లేట్ పైన కూడా ఇలా వేసుకున్నాను, త్వరగా అవుతాయని. రెండింటిలో పెట్టుకుంటే త్వరగా breakfast చేయడం అయిపోతుందని ఇలా పెట్టాను. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, బాగా అన్ని సాఫ్ట్గా vegetables అన్నీ cook అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ పల్లీ చట్నీ చేశాను. అంతేనండి, మన breakfast రెడీ అయిపోయింది. చూసారుగా, వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మర్చిపోకండి.
చాలా అంటే చాలా బాగుందండి. మనం carrot వేసాము, potato, peas, green peas, sweet corn వేసాము, అన్ని వేసాం కదా. ఆ ఫ్లేవర్స్, ఆ టేస్ట్, ఆ అటుకుల టేస్ట్ అన్నీ కూడా చాలా బాగుందండి. చాలా ఎమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.